ఇప్పుడు గుంటూరు నగర ప్రజలకి రాబోయే రోజుల్లో అన్ని శుభవార్తలే వస్తాయి. ఎందుకంటే మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చొరవ, తర్వాత గౌరవనీయులు మన సెంట్రల్ మినిస్టర్ గారు అక్కడ మినిస్టర్గా ఉండటం వల్ల ముఖ్యంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండింగ్తో ముడిపడినటువంటి కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ మనము సులభతరం చేసుకోగలుగుతున్నాం. అందులో భాగంగా ఆర్ఓబీస్ ఇక్కడ మన శంకర్ విలాస్ దగ్గర కానీ, తర్వాత పలకలూరు దగ్గర కానీ, అట్లనే గడ్డిపాడు, ఇప్పుడు పూర్తిగా చాలా సంవత్సరాల నుంచి కనుమరుగైనటువంటి నందివెలుగు రోడ్డు 100% రైల్వేస్ వాళ్ళు తీసుకునే విధంగా అది శాంక్షన్ కానీ ఇవన్నీ కూడా మరి వారి యొక్క చొరవ తీసుకొని ముందుకు తీసుకెళ్తున్నారు. దానికి మన స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేస్ వీళ్ళందరూ కూడా వెన్నుగా ఉండి వారికి సహకారాన్ని అందిస్తున్నారు. ఈ యొక్క స్ఫూర్తితోటి రాబోయే రోజుల్లో గుంటూరు నగరాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక కార్పోరేట్ నగరంగా రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, శానిటేషన్ కానీ, డ్రింకింగ్ వాటర్ పరంగా కానీ, స్ట్రీట్ లైట్స్ పరంగా కానీ అన్నీ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ చేసేదానికి ప్రణాళికలు రూపకల్పన చేసుకుంటున్నాము. దీనికి ఏంటంటే ప్రజలు సహకరించాలి ఫస్ట్, తర్వాత లోకల్గా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు సహకారం అందించాలి. అందించినట్లయితే తప్పకుండా తీసుకెళ్ళడానికి, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేస్ ఇద్దరు కూడా యంగ్స్టర్స్ కొత్తగా వచ్చారు, వాళ్ళు చేయాలనే తపనతో ఉన్నారు. ఆ తపనతో మరి గౌరవ మినిస్టర్ గారు కూడా చొరవ తీసుకొని ముందుకెళ్తున్నారు. అట్లనే మనకి ఇంకా పత్తిపాడు కాన్ఫరెన్స్లో పార్ట్ ఉన్నప్పుడు కూడా వారు కూడా ఇటు బ్యూరోక్రాట్గా చేస్తున్నారు, ఇటు పొలిటీషియన్గా ఉన్నారు కాబట్టి అడ్మినిస్ట్రేషన్లో ఉన్నటువంటి సాధక బాధకాలు కూడా తెలుసు కాబట్టి రాబోయే రోజుల్లో డెఫినెట్గా నగరాన్ని క్లీన్ గుంటూరు, గ్రీన్ గుంటూరుగా మార్చేదానికి కావాల్సిన అన్ని ఎఫర్ట్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది.